ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియో వచ్చేసి మనకు వచ్చిన ఇంకొక ఆర్డర్ అనమాట. ఇది కొంచెం బిగ్గెస్ట్ ఆర్డరే. సో అదేంటంటే రిటర్న్ గిఫ్ట్స్ కింద బ్యాంగిల్స్ అండ్ అలాగే వాళ్ళకి పర్సనల్ యూసేజ్ కింద రెండు సెట్లు అండ్ అలాగే హెయిర్ bands కూడా అడిగారనమాట. సో టైము వచ్చేసి మనకి వన్ వీకే ఉంది. సో ఈ వన్ వీక్లో నాకు అంతకుముందు ఆర్డర్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఈ మీకు రెడీ చేస్తానన్న సెట్స్ కూడా సో ఈ గ్యాప్లోనే చేశాను. సో అంతా అంతా బిజీ బిజీ అయిపోయినా సరే ఏదో ఒక రకంగా ఫైనల్గా చేసి కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఈ ఆర్డర్లో ఏమేమి ఉన్నాయో అనేది ఈ వీడియో, కలెక్షన్ ఏంటి అనేది ఈ వీడియో. సో చివరి వరకు చూస్తే మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుందని చెప్పేసి ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. సీమంతం కోసం అంట. సో స్నేహ గారు హైదరాబాద్ నుంచి మనకి ఆర్డర్ ఇచ్చారు సీమంతం ఫంక్షన్ కోసం అని చెప్పేసి. మన దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ కానీ తర్వాత అండ్ వాళ్ళకి పర్సనల్గా బ్యాంగిల్స్ కానీ ఆర్డర్ చేశారనమాట. సో అయితే రిటర్న్ గిఫ్ట్స్ గాను తను ఏం అడిగారంటే two eight two six two ఫోర్లో ఈచ్ టూ సెట్స్ చెప్పిన ఈ రిటర్న్ గిఫ్ట్స్ బ్యాంగిల్స్ అనేవి అడిగారు. మొత్తం ఆరు సెట్లు ముప్పై ఆరు గాజులు అనమాట. అన్నీ కూడా మల్టీ కలర్లో చేసేవ్వమన్నారు. సో ఆ రకంగా మనం ఈ రకంగా మల్టీ కలర్లో బ్యాంగిల్స్ అనేవి చేసాము. సో అయితే ఇండివిజువల్గా అనుకోండి నాలుగు గాజులకి మూడు వందల యాభై రూపాయలు తీసుకునే మనము ఇక్కడ ఈ రిటర్న్ గిఫ్ట్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో సిక్స్ సెట్స్ అంటే ముప్పై ఆరు గాజులు ఉన్నాయి కాబట్టి నేను ఛార్జ్ చేసింది మూడు వందలు తీసుకున్నాను అనమాట నాలుగు గాజులకి. దాంట్లో సెకండ్ సెట్ వచ్చేసి ఇది టూ ఫోర్ సైజులో లోటస్ సెట్టే అడిగారు. కాకపోతే మనది ఎయిటీన్ బ్యాంగిల్స్ ఉంటాయి సెట్లో. ఈవిడ ఏంటంటే ట్వెల్వ్ బ్యాంగిల్సే అడిగారు అనమాట. సో నేనేమన్నానంటే ట్వెల్వ్ బ్యాంగిల్స్ ఉండవండి, ఫోర్టీన్ బ్యాంగిల్స్ ఉంటాయి అంటే సో అలాగైనా ఓకే అండి అని చెప్పి ఈ కలర్ కాంబినేషన్లో అడిగారు. నేను ఈ కలర్ కాంబినేషన్ని ఈ రకంగా కస్టమైజ్ చేశాను అనమాట. అదేంటంటే వైలెట్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ. సో ఆ శారీకి గాను మనం ఈ రకంగా కస్టమైజ్ చేసేసి ఇచ్చేసాము. సో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు, సరేనా? అలాగే మీకు బాగా నచ్చింది కూడా చెప్పండి. ఇకపోతే ఈ సెట్ వచ్చేసేటప్పటికి దీని మీద నేను ఇది మూడో సెట్ అనమాట. సేమ్ ఈ మోడల్లో తయారు చేసిన దాంట్లో ఇది థర్డ్ సెట్. కష్టం కూడా అలాగనే ఉంటుంది. అండ్ అలాగే మ్యాక్సిమం వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో ఉన్న ఆర్డర్సే వచ్చాయన్నమాట. మూడు సెట్లకి కలర్ కాంబినేషన్స్ మూడు కూడా. సో అయితే ఈ రకంగా కస్టమైజ్ చేసి ఇచ్చామన్నమాట. సో దీంట్లో ఏంటంటే బిగ్ బాల్ బ్యాంగిల్స్ అనే వాటిని యాక్చువల్గా సెట్ మొత్తానికి నాలుగు ఉంటే నేను జస్ట్ ఇంకొక నాలుగు యాడ్ చేసి ఎనిమిది ఇచ్చాను, అంటే ఇంకొంచెం గ్రాండ్గా కనిపించడానికి అని చెప్పేసి. మేకింగ్ వీడియో ఎప్పటికప్పుడు తీద్దాము తీద్దాము అనుకున్నా సరే అసలు ఎక్కడా కుదరట్లేదు అనమాట.
ఇక్కడ మేకింగ్ వీడియో తీస్తూ మేక్ చేయడం అనేది చాలా కష్టం, ఎందుకంటే వీడియో సరిగ్గా వస్తుందా లేదా అనేది మనం ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేస్తున్నప్పుడు ఆ వర్క్ అనేది ఇంకా డిలే అవుతుంది. సో అందుకని నేను మేకింగ్ వీడియోస్ లాంటివి ఏది చేయలేదన్నమాట. కాకపోతే ఈ సెట్కి వచ్చిన రెస్పాన్స్ అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది. అట్మోస్ట్ నేను బేబీ పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో చేసిన తర్వాత ఇది మూడో సెట్ అనమాట, సేమ్ సెట్ని మేక్ చేయడం. కాకపోతే కలర్ కాంబినేషన్స్ అనేవి మారాయి అనుకోండి. సో మీకు ఎలా అనిపించింది, ఎలా అనిపించిందో మరి కమెంట్లో చెప్పండి మర్చిపోకుండా. అండ్ టైం కూడా చాలా ఎక్కువే తీసుకుంది దీనికి, అంటే ఈ సైడ్ ఫ్లవర్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి మేకింగ్కి చాలా చాలా టైం అనేది పడుతుంది అనమాట. అండ్ మధ్యలో బ్యాంగిల్స్కి ఈజీగానే మనం స్టిక్ చేసేసిన ఈ ఫ్లవర్ది ఏదైతే ఉందో దానికి మాత్రం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అండ్ అలాగే త్వరలో నేను మేకింగ్ కూడా చూపిస్తాను, కొంచెం ఫ్రీ అవ్వగానే మీకు కూడా ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది డీటెయిల్డ్గా ఒక వీడియో తీసి మీకు కూడా చెప్తాను. అండ్ మేకింగ్ వీడియో ఎంతమందికి కావాలో అనేది కూడా కమెంట్లో చెప్పండి మర్చిపోకుండా. సో దాన్ని బట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నేను మేకింగ్ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇకపోతే ఇవి వచ్చేసి నా ఫేవరెట్ అనమాట. అంటే రిటర్న్ గిఫ్ట్స్లో భాగంగా హెయిర్ bands కూడా ఒక పది ఆర్డర్ చేశాను. అవి ఏ కలర్స్ చేయను అని అడిగితే సో అవి కూడా మల్టీ కలర్లో చేసేయండి అని అన్నారనమాట. అంటే ఇదిగో ఈ రకంగా చేశాను. చేసిన తర్వాత వీటిని చూడగానే నాకే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా చాలా హ్యాపీ ఫీల్ వచ్చింది వీటిని చూడగానే. ఎంత నచ్చాయంటే అంత నచ్చాయి నాకు, చాలా చాలా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయి? దట్టు ఎండ కూడా చాలా బాగా ఉందన్నమాట. సో కాసేపు బయటికి వెళ్ళి రాగానే ఏంటంటే ఆయాసం ఆయాసం వచ్చేస్తుంది. సో అంత ఎక్కువ ఎండ ఉంది. మీ దగ్గర ఎండలు ఎలా ఉన్నాయి? చాలా గట్టిగా ఉండే ఉంటాయి. సో అందరికీ కూడా ఈ హెయిర్ bands మాత్రం నా ఫేవరెట్ అనమాట. ఈ ఎంటైర్ వీడియోకి నా ఫేవరెట్ ఏదైనా ఉందంటే అవి ఆ హెయిర్ బ్యాండ్సే. సో సేమ్ చెప్పాను కదా, అదే సెట్ అదే మోడల్లో నేను ఒక మూడు సెట్స్ కస్టమైజ్ చేశానని. ఇదేంటంటే నేను టైం లేక వీడియో కూడా పెట్టలేదు, అంటే వీడియోస్ చేశాను. ఇదేంటంటే బ్రైడల్ ఆర్డర్లో వచ్చిందనమాట. దీంతో పాటు మొత్తం నేను వాళ్ళకి నాలుగు సెట్లు చేశాను. నాలుగు సెట్లు ఇది ఒక సెట్, ముందు రెండు సెట్లు కూడా మీరు ఆల్రెడీ చూసేసారు. అంటే గిరిజ అనే తనకి కస్టమైజ్ చేశాం కదా, సేమ్ సెట్స్ వీళ్ళు కూడా కావాలన్నారనమాట. ఇది కూడా నా ఇంకో ఫేవరెట్ సెట్, చాలా సింపుల్గా ఉన్న గ్రాండ్ లుక్ అనేది ఇస్తుంది ఈ సెట్. ఎలా అనిపించాయి అన్నీ చెప్పడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Have a good day. Bye bye.